دوہار وے صاحب دوہار وے صاحب دوہار وے صاحب دوہار وے صاحب జగ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ప్రతి ఆరో చే సందర్భంగా బంక్కోరు మండలంలో హెడ్ క్వార్టర్స్లో ఆమె యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది ఇక్కడ అన్ని మండలాల నాయకులు అందరూ కూడా కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా బాలిడ్గా ఈ ఈరోజు యొక్క కార్యక్రమం జరుపుకోవడానికి నేను ఇందులో భాగం చేయడానికి చాలా అదృష్టంగా భావిస్తాను అదృష్టంగా భావిస్తున్నాను ఎందుకంటే వైఎస్ రాజశెట్టిరెడ్డి గారి ఒక నాయకుడే కాదు ఆయన అన్ని వర్గాల వారికి అన్ని పార్టీల వారికి చెందినట్టు ఎందుకంటే ఆ రోజుల్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు బ్యాలెన్స్డ్గా అభివృద్ధి సంక్షేమం రెండు బ్యాలెన్స్గా ప్యారల్గా తీసుకెళ్లి నడిపించుకుంటే ఏకైక నాయకుడు ఎవరు ఉన్నారంటే డాక్టర్ వైఎస్ రాజక్తి గారు మాత్రమే ఒక పక్క అభివృద్ధి ఒక పక్క సంక్షేమం ఈ సంక్షేమం గురించి చెప్తే మనకి ఎప్పుడు కూడా వైఎస్ రాజశెట్టి గారు అంటే చెప్పి వచ్చేది ఆరోగ్యశ్రీ ఒకటి అలాగే పేదవాడి యొక్క చదువు గురించి విద్య ఈ రెండు చాలా ముఖ్యమైనవి ఈరోజు ఎవరైనా సరే పేదవాడైనటువంటి వాళ్ళు ఎవరన్నా విన్న స్థాయిలో ఉన్నారు చదువుకుని అంటే అది ఉండి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క దీవెన వల్లే అలాగే ఆరోగ్యశ్రీ పథకం వల్ల కూడాను ఆ రోజు ఎన్నో గుండెలు ఎన్నో బలహీనంగా ఉన్న గుండెలు కూడాను గుండె చొప్పుడైనటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో మతము ఏ పేదం లేకుండా కూడా అన్ని వర్గాల వారు కూడాను ఆరోగ్యశ్రీ ద్వారా కానీ విద్య ద్వారా కానీ పడుగు బల పేదవాళ్ళకి ద్వారా కానీ ఎంతోమంది లబ్ధి పొందారు అలాంటి మహా గొప్ప నాయకుడు ఆయన ముఖ్యమంత్రిగా చేసిన కాలంలో ఇక్కడ ఉన్న అంటే రెండు ఉభయ రాష్ట్రాలు కానీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు కూడాను ఆ రోజుల్లో అందరూ ఉన్న వాళ్ళందరూ కూడా అదృష్టవంతులతో భావించాలి ఎందుకంటే ఎంత అదృష్టవంతులు అంటే పాలన అనేదాన్ని పాలకుడిగా నిరూపించడానికి ఏకైక నాయకుడు గొప్ప నాయకుడు వైఎస్ రాశేఖరెడ్డి గారు అలాంటి వ్యక్తి యొక్క జన్మదిన వేడుకలు ఇక్కడ జరుపుకున్నాం అలాంటి వ్యక్తికి స్ఫూర్తిగా అలాంటి వ్యక్తికి కొడుకుగా మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదే బాటలో నడుస్తూ రేపు రానున్న రోజుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కంటే సుపరికాలను ఇస్తారని ఆశిస్తూ అలాగే ఆ భరోసాని మాకు మళ్ళీ ఇస్తారని ఆశిస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమం యుద్ధం చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటూ సరి